Hi to all, welcome to Manchivadu YouTube channel. ఇప్పుడు నేను ఎర్లీ మార్నింగ్ వాకింగ్కి వచ్చాను. ఎగ్జాక్ట్గా నేను ఉమ్మడి గుంటూరు జిల్లా gurazala mandal Anjanapuram గ్రామంలో ఉన్నాను. ఇక్కడ చూడండి, ఇప్పుడే సూర్యుడు ఉదయిస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇది సింగిల్ రోడ్ అనమాట. ట్రాఫిక్ చాలా తక్కువగా ఉంటుంది. రోడ్డుకి ఇరువైపులా ఎక్కువగా చెట్లు ఉంటాయి, పక్షులు కిలకిల రాగాలు, చుట్టూ చెట్లు ఉంటాయి. చాలా పీస్ఫుల్ వాతావరణం. రోడ్డుకి ఇరువైపులా కానుగ చెట్లు ఉన్నాయి. నేను వీటితోనే బ్రష్ చేస్తూ ఉంటాను. యాక్చువల్గా ఈ చెట్ల యొక్క కొమ్మలు రోడ్డు మీదకి వస్తూ ఉంటాయి, పక్క కొమ్మలు. ఆ పక్క కొమ్మలు నరికేస్తూ ఉంటారు. ఆ పక్క కొమ్మలవే నేను ఇవి బ్రష్ చేస్తూ ఉంటాను. నాకు చెట్లు చాలా ఇష్టము. ఇప్పటి వరకు టూ థౌజండ్ ప్లాంట్స్ మా ఊరి వాళ్ళు మేము డిస్ట్రిబ్యూట్ చేసామన్నమాట. సో ఐదు వందల చెట్లకు పైగా మేము నాటాము. చూడండి, ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది, ఆంజనేయ స్వామి టెంపుల్. పక్కనే ఒక పెద్ద రేగి చెట్టు కూడా ఉందన్నమాట. ఇప్పుడు నేను రేగికాయలు కోసుకోవడానికి వెళ్తున్నాను. మా పల్నాడు ప్రాంతంలో రేగి పండ్లు ఎక్కువ కాస్తూ ఉంటాయి, విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. మరి గుంటూరు జిల్లాలో జరిగే మరిన్ని విశేషాల కోసం ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. గైస్, ఇక్కడ చూడండి, ఇది సింగిల్ రోడ్ అనమాట. ఇక్కడ అన్ని కానుగ చెట్లు ఉన్నాయి రోడ్డుకి ఇరువైపులా. ట్రాఫిక్ తక్కువ ఉంటుంది, పక్కనే పంట పొలాలు ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఒక టెంపుల్ ఉంది, ఆంజనేయ స్వామి టెంపుల్. ఇప్పుడు నేను ఈ పక్కనే టెంపుల్కి పక్కనే ఉన్న రేగి చెట్టు దగ్గరికి వెళ్తున్నాను. ఇక్కడ రేగి పండ్లు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇది చాలా పెద్ద చెట్టు. ఇప్పుడే నేను కొన్ని కోసుకున్నాను. ఇక్కడ చూడండి, పచ్చివి చాలా ఉన్నాయి ఇంకా చూడండి. ఇక ఇప్పుడే నేను కింద కొన్ని రేగి పండ్లను కోసాను. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్నీ పడిపోయి ఉన్నాయి. సుమారు మానిక పైగానే ఇక్కడ మనకి రేగికాయలు దొరుకుతాయి. ఎన్ని రేగి పండ్లు ఉన్నాయో. ఇప్పుడే నేను కొన్ని కోసాను అనమాట. చెట్టుకు కూడా ఉన్నాయి చూడండి. జస్ట్ వన్ మినిట్లోనే నాకు రేగి పండ్లు దొరికినాయి. కొన్ని పక్షులు కొట్టేసినాయి. పక్షులకి ఇవి చక్కగా ఆహారము. కొన్ని ద్వారగా కూడా ఉన్నాయి, కొన్ని పచ్చిగా కూడా ఉన్నాయి. చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయో.
పక్షులు ఉన్నాయి, అరుస్తూ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెష్గా. యాక్చువల్గా ఈ పక్షులు పండినవి మాత్రమే తింటాయి. చూడండి చెట్టు కొమ్మలకి ఇలాగా ఎన్ని ద్వార పండ్లు ఉన్నాయో చూడండి. ఇక్కడ నేను చూపిస్తాను. చాలా రాలిపోయినాయి, కింద పడిపోయినాయి చూడండి. ఈ కొమ్మకి చాలా ఉన్నాయి ద్వార పండ్లు అన్నమాట ఇవన్నీ. కొంతమంది రేగి అప్పలు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ చూడండి అన్ని ద్వార పండ్లు ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. గైస్ చూడండి, నాకు చాలా రేగి పండ్లు దొరికినాయి. సో ఇక్కడ జేబుకి, ప్యాంట్ జేబుకి కూడా ఉన్నాయి.